Hi everyone, welcome to Roja intlo muchatlu. ఏంటండి మొక్కజొన్న పొత్తులు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈ వర్షాకాలంలో వేడివేడి నిప్పుల మీద కాల్చిన మొక్కజొన్న పొత్తు తింటే ఆ మజానే వేరే కదా, చాలా బాగుంటుంది కదా. సో ఈ మొక్కజొన్న పొత్తులతోటి ఒక స్వీట్ చేస్తున్నానండి, అది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మొక్కజొన్నలన్నీ ఇలా వలుచుకోవాలండి. మంచిగా గింజలన్నీ వలుచుకొని ఒక బౌల్లో పోసుకున్నాను. పోసుకున్న తర్వాత కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. వాటర్ అస్సలు పోయొద్దు. చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి అప్పుడు ఆ గిన్నెలో పోసి ఒక గిన్నె వెడల్పాటి గిన్నె దాంట్లో నీళ్ళు పోసుకుని ఇది మొక్కజొన్న మిశ్రమం దాని మీద పెట్టి మూత పెట్టుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుని ఇక బెల్లం ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. కొద్దిగా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి బెల్లం పాకం రానిచ్చాలి. ఈ మిశ్రమం ఉంది కదా, ఇది ఇలా ఉడికిపోతుంది అన్నమాట, మంచిగా ఉడికిపోతుంది ఇది. ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసి కొద్దిగా యాలక పొడి వేసాను. వేసి ఈ మిశ్రమం మొత్తం వేసి బాగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ కట్టేసుకోవచ్చు. కట్టేసుకుని ఇది మొత్తం కలవాలి. ఈ మొక్కజొన్నలతో చాలామంది హాట్ చేస్తారు కదా, చాలా వెరైటీలు చేస్తూ ఉంటారు. అయితే నేను ఇలా చేస్తే ఎలా ఉంటుందో అని చేశానండి. ఇలా ఉండలు చుట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా అన్నీ ఉండలు చుట్టుకుని పెట్టుకోవాలి. ఈ మొక్కజొన్నలో విటమిన్ B12 పుష్కలంగా ఉంటుందండి, మనకి హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు ఫోలిక్ యాసిడ్, ఐరన్ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడంలో తోడ్పడతాయండి. తద్వారా మనకి రక్తహీనతను నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. ఇది దోసపిండి అండి. దోసపిండి మనకు తెలుసు కదా మీకు, బియ్యంను మినపప్పు రుబ్బింది. బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసి బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని ఇవి దీంట్లో ముంచుకుని పూర్ణం బూరెలు వేసుకుంటాం కదా మనం, అట్లా వేసుకోవాలండి. వేసుకుంటే ఎలా వస్తాయి అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా చక్కగా వచ్చాయి. గోల్డ్ కలరు వచ్చే వరకు వేయించుకుని తీసుకున్నాము. ఈ మొక్కజొన్నలో పీచు పదార్థం, ఫైబరు పుష్కలంగా ఉంటాయండి. ఆహారం జీర్ణమవడంలో కూడా బాగా ఉపకరిస్తుంది అనమాట. మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. సో మొక్కజొన్న తీసుకోవడం వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సీజన్లో ఇవి చేసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం ముదురు తీసుకోండి, మరీ ముదురు కాకుండా మరీ లేత కాకుండా తీసుకుని చేసుకోండి. ఈ బూరెలు చాలా బాగున్నాయి. మన అమ్మవారు కూడా పెట్టుకోవచ్చు శ్రావణ మాసంలోనూ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇది ఇంకా వీడియో చాలామందికి వెళ్తుందన్నమాట. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Bye everyone.